హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా వారధి రోడ్డు కృష్ణలంకలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ ఇది. మొత్తం రెండు వందల పదకొండు గజాల్లో ఉండే బిల్డింగ్ ఇది అనమాట మనకి సేల్కి వచ్చింది. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి. గ్రౌండ్ ఫ్లోర్లో కింద సెలార్ లాగా ఉంచారు. First floor, second floor, third floor, so ఆ పై ఫ్లోర్ కూడా ఉందండి. మొత్తం నాలుగు అంతస్తుల బిల్డింగు. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఆరు వెడల్పు యాభై మూడు లోతు ఉండే రెండు వందల పదకొండు గజాల బిల్డింగ్ అండి ఇది. సో బ్యాంక్ ఆక్షన్లో మనకి రెండు కోట్ల ఏడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డే. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. సో ఇక్కడ నుంచి మనకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరం అయితే వస్తుందండి. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల కూడా బాగా డెవలప్మెంట్కి స్కోప్ ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ ప్రాపర్టీ అనేది మీరు ఉండడానికి, రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ ల్యాండ్ కాస్ట్ కానీ బిల్డింగ్ కాస్ట్ కానీ మూడున్నర కోట్ల వరకు ఉంటుందని అంచనా ఉందండి. సో మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ప్రైస్ అనేది పెరుగుతుందండి ఆక్షన్లో, ఎంతవరకు పెరుగుతుంది అనేది మనం చెప్పలేమండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్ ఉంది. సో పైన త్రిబుల్ బెడ్రూమ్ లాగా ప్లాన్ చేశారు. కానీ ఈ బిల్డింగ్ అంతా కూడా కంప్లీట్ చేయలేదండి. ఈ వర్క్ అంతా కూడా మనం కంప్లీట్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా చూసుకొని మీకు ఇది బడ్జెట్కి తగ్గట్టుగా ఉంది ప్రాపర్టీ, తీసుకోవచ్చు అనిపిస్తే తప్పకుండా తీసుకోండి. నా పరంగా అయితే కనుక ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ, చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఏరియా కూడా మంచి ఏరియా, చాలా క్లాస్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో దీనికి ఆక్షన్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, దీనికి ఆక్షన్ డేట్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే మేము తప్పకుండా తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.